Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 27వ తారీఖు జూన్ నెల. అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, 30 కేజీల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు మినహాయిస్తే 800 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. 800 నుంచి 1050 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 1050 రూపాయల నుంచి ప్రారంభమై 1450 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము అంగళ్ళ టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్స్ ధర 1450 రూపాయల నుంచి ప్రారంభమై 1650, 1700 రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. 1450 rupees to 1700 rupees top price. ఇంకా చాలా మండీలు వేలంపాట జరగాల్సి ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.